హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు అపర్ణ అండి. అపర్ణ గారి వయసు వచ్చేసి థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటారు. వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజెస్ ఉంటారు. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటారండి. కలర్ వచ్చేసి చామన ఛాయలో చూడడానికి చక్కగా ఉంటారండి. అపర్ణ గారు విశాఖపట్నంలో ఉంటారని చెప్పారు. తను ఒక గవర్నమెంట్ టీచర్గా జాబ్ చేస్తున్నాను అని చెప్తూ ఉన్నారండి. తనకు పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతుందని చెప్తూ ఉన్నారు. తనకి ఒక పాప కూడా ఉందంట. తన హస్బెండ్ అనారోగ్య సమస్య వలన చనిపోయారని బాధపడుతూ చెప్తూ ఉన్నారండి. అప్పటి నుంచి తన పాపను చూసుకుంటూ తన జీవితం గడిపిస్తున్నాను అని చెప్తూ ఉన్నారు. తను చాలా వరకు డబ్బు కూడా సంపాదించాను అని చెప్తూ ఉన్నారండి. తన పేరు పైన కూడా చాలా వరకు ఆస్తులు ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. కానీ ఎంత డబ్బు సంపాదించినా కూడా తను ఒంటరిగా ఉండడం, ఒంటరిగా జీవించడం చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్తూ ఉన్నారండి. అందుకే రెండో మ్యారేజ్ చేసుకోవడానికి నిర్ణయించుకున్నాను అంటూ తెలియజేస్తూ ఉన్నారు. మా మ్యాట్రిమోనీ ఛానల్లో ఉన్న వీడియోలన్నీ కూడా ప్రతిరోజు చూస్తూ ఉండేవారంట. అందుకే తనకి జీవితకాలం తోడుండే ఒక మంచి అబ్బాయిని చూసి పెట్టమని మా మ్యాట్రిమోనీ ఛానల్కు మెయిల్ చేశారండి. తనని చేసుకునే అబ్బాయికి ఎనభై లక్షల వరకు కట్నం కూడా ఇస్తాను అంటున్నారు. తనకి ఎలాంటి డబ్బు కొరత లేదని చెప్తూ ఉన్నారండి. తనకు చాలా వరకు ఆస్తులు కూడా ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నారు. తనని చేసుకునే అబ్బాయికి ఆస్తులేమి లేకపోయినా పర్వాలేదని చెప్తున్నారు. కాబట్టి తనకి ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్ కూడా లేదని చెప్తున్నారు. దయచేసి ఈ వీడియోని చూసిన వారు రెండో సంబంధం కోసం ఎదురు చూసేవారు ఎవరైనా మంచి అబ్బాయి ఉన్నట్లయితే వెంటనే వీడియోని సెండ్ చేయగలరని కోరుతూ ఉన్నారు. మరెన్నో మంచి మంచి మ్యాచెస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.